జగన్నాథుడు రథయాత్రకు వెళ్ళినప్పుడు ఆ జగన్నాథుడు, బలదేవుడు, సుభద్ర బయటకు వచ్చేస్తారు కదా, అయినా ఉపాలయాలు చూద్దామని వెళ్ళాం. వెళ్ళి ఇంకా ప్రసాదం తీసుకుని వచ్చేద్దామని అలా వెళ్ళిపోతున్నాం. ఎండగా ఉంది మధ్యాహ్నం. ప్రభుజీ కొంచెం సేవ హై అన్నారు ఒక అర్చక స్వామి. ఏం కావాలి నాకు అలా అడిగితే ఏం చెప్తాను? లోపల కోరికలు ఏం లేవు, లోకానికి ఏమన్నా చేయాలి తప్ప. నాకేం కావాలి? ఆ ప్రభు ఏ చాయి అన్నారు. శ్యామ్ పాంచ బజే కాయి అన్నారు. మనం ఎండలో తిరిగి ముందు రోజు రథయాత్రలో నలిగి ఇంకా మధ్యాహ్నం వెళ్ళి డామ్ అని తిని పడుకున్నాను, మర్చిపోయింది. మా అసిస్టెంట్ వెళ్ళి వాళ్ళు ఏదో కాస్త ధనం ధనం ఇస్తే, ధనం అడిగితే ఇచ్చి ఇవి తెచ్చారు. అక్కడ జగన్నాథుడి యొక్క క్రతువులో వీటిని వాడతారు. అయితే వీటిని తీసుకురావాలి, పెట్టిలో పట్టలేదు. తర్వాత విజయవాడ వచ్చి దీన్ని సైజు చూసుకుని పెట్టి మార్చి ఆ పెట్టి ఎవరికో దానం చేసి ఇవి తీసుకొచ్చా. అయితే వెళ్ళిన చోటల్లా వీటిని బయటికి తీయను, సమయం ఇలా అయిపోతుంది, ఓపిక ఉండదు. కానీ ఇక్కడికి బోల్డు మంది తల్లులు వచ్చారు, మిమ్మల్ని అందరినీ కొట్టాలి. మరి మమ్మల్ని చిన్నప్పుడు కొట్టారుగా. జగన్నాథుడి అనుగ్రహం మీ అందరికీ లభించాలని ఈ ఈ ఈ కర్రలు వీటిని అక్కడ క్రతువుల్లో వాడుతూ ఉంటారు జగన్నాథుడు. ఇందులో చిన్న ఉంటాయి మిస్వాక్, వాటిని స్వామివారికి పళ్ళు తోమడానికి వాడతాం మనము. ఇప్పుడు చూడండి, రంగనాథుడిని స్మరించాము, తిరుమల స్వామివారిని స్మరించాము, గజేంద్ర మోక్షాన్ని స్మరించాము, అన్నమయ్య కీర్తన స్మరించాము, జగన్నాథుని స్మరిస్తున్నాం. ఏం చేసినా మన సెంటర్ పాయింట్ ఆయనే. అది ఉంటే మనం భాగ్యవంతులము, అదృష్టవంతులము అనిపించుకున్న వాళ్ళం అవుతాం. అమ్మ చక్కగా మీరు అలాగే ఉండండి. అమ్మ అందరూ చెప్పండి, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవ, జై సుభద్ర, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్ స్వామి, జై జగన్నాథ్, జై బలదేవ, జై సుభద్ర, జై బలదేవ, జై సుభద్ర. జగన్నాథ స్వామి నయన పదగామి, నయన పదగామి భవాతు మే. అమ్మ అయిన వాళ్ళు కొంచెం తప్పుకుంటే జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవా, జై సుభద్ర, జగన్నాథ స్వామి నయన పదగామి, నయన పదగామి భవాతు మే. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవా, జై సుభద్ర, జగన్నాథ స్వామి నయన పదగామి, నయన పదగామి భవాతు మే. ఇక్కడికి వచ్చిన వాళ్ళ ఎక్కువ అదృష్టవంతులు నలుగురే. ఎవరా నలుగురంటే విరజ, ఇంకో బంగారు తల్లి వచ్చింది. ఏం పేరురా? నువ్వే చిన్నది ఇప్పుడే వచ్చింది. నువ్వే ఏం చదువుతున్నావు? Very good. పిల్లలే పిల్లలే ఇదిగో ఆ బొజ్జున్నాడు వాడు, ఇంకో చిన్న పిల్లవాడు, ఈ ఇద్దరు వీళ్ళు తెలివైన వాళ్ళు. మీరు ఆల్రెడీ తెలివైన వాళ్ళే. నేను నా బాధ ఏమిటంటే మీ పిల్లలు కూడా తెలివైన వాళ్ళు చేయండి. కాలో గచ్చతి ధీమతాం, కాలాన్ని ఇలాగే గడపాలి. ఇలా గడపలేదు అనుకోండి, వదినా ఎక్కడ చేయించావు, ఇవే చేటభారత అక్కర్లేనివన్నీ మాట్లాడుకునేది. రంగేస్తున్నావా, ఇవి ఈ చీర ఎక్కడ కొన్నావు, లేకపోతే నాకు ఎక్కడ చేయించావు, మీ సంటి ఏం చేస్తుంది, మీ సంటుడి, ఇవన్నీ వస్తాయా? చెత్త చివర నువ్వు చేసింది ఉంటుందే, అది వస్తుంది. అదే తెలుసుగా మీకు, వాడెవడో అసలు దేవుడి గుడికి వెళ్ళలేదు, కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళేమో అయ్యో వీడు వెళ్ళిపోతున్నాడు, వీడికి ఏదో లాభం చేకూర్చాలని, తాతగారు నారాయణ నారాయణ అంటారు. వాడు ఎప్పుడు గుడికి వెళ్ళాడేమిటి, సంస్కారం అవ్వడానికి వాడు అనడు. ఎవరో ఇలాంటి పెద్ద మనిషి ఉండి నారదండి, నార చూపిద్దాం సగం అన్నా అంటాడని తాటి నార తీసుకొచ్చి ఇలా చూపించి ఇది ఏంటిది అన్నారు. సగం అంటాడు కదా అని, నార అంటాడు కదా అని. ఈడేమన్నాడు, పీచు అని చచ్చాడు. అభ్యాసం లేదు కదా. అందుకని చిత్త చివర మనం గోవింద నారాయణ అనాలంటే అభ్యాసం, అభ్యాసం. కూర్చున్నా నించున్నా కృష్ణ వాసుదేవ నారాయణ మాట్లాడితే మన నోట్లోంచి ఒక మంత్రం రావాలి, అదొకటే ఉద్ధరిస్తుంది అమ్మ. అందుకని నామం చేస్తూ ఉండేది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. నేను చెప్తాను చెప్పండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై బదరీ నారాయణ, జై బదరీ నారాయణ, జై బదరీ నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. అయిందమ్మా? శ్రీ గోదారంగనాథ స్వామి భగవాన్ కి, కర్నూలు గోదా గోకులం భక్త బృందకి జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మ స్వస్తి తల్లి, జై శ్రీమన్నారాయణ. అందరూ అయ్యారు కదమ్మా. హరే కృష్ణమ్మ తల్లి. ఏకాదశి పాటించండి, దాని వెనకాల ఉన్నటువంటి నియమాల్ని వాటిని మీ పిల్లలకి అభ్యాసం చేయించండి అమ్మ. జై శ్రీమన్నారాయణ అమ్మ. మీరంతా బాగుండాలి తల్లులు.
ఇక
జై శ్రీమన్నారాయణ తల్లి.
ఇక యథాపూర్వకంగా విష్ణు సహస్రనామ పారాయణ చేయవలసిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. కొనసాగాలి ఆ యొక్క సప్తాహ యజ్ఞం. మా శైలజ అక్క కెప్టెన్ టీమ్ లీడర్.
అయిందిగా? అప్పుడు రీలు కదమ్మా, అప్పుడు రీలు, ఇప్పుడు రియలు. సంతోషం తల్లి, మీరు బాగుండాలి తల్లి.
వందే పద్మకరాం ప్రసన్నవదనాం సర్వభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణైకారాధిదేవితాం భక్తాభీష్టప్రదాం పర్మణిం విరియుక్తాం హరి ఓం. ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం వాచం పద్మాలయాం పద్మాక్షీం స్వాహా సదా సదా నమామి కమలాకాంతం అతిరిద్యనితిం దీప్తాం వసుధావస్కారిణి ఆకర్యాపరాం హరివల్లభా
అశోకవమృతామీతాం లోకశోక వినాశిని
నమామి ధర్మనిలయాం పరమాం లోకమాతరం
భద్రప్రియాం
చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం ఇందుశీతలాం విమలాం విశ్వజననీం పుష్టిం దారిద్రనాశినీం భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం ధనధాన్యకరీం సిద్ధిం సైన్య సౌమ్యాం శుభప్రదాం శుభాం హిరణ్య ప్రాకారాం సముద్రతనయాం జయాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం నవదుర్గా మహాకాళీ బ్రహ్మ విష్ణు శివాత్మికా లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయా శ్రీరంగరాజేశ్వరి శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరః మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుపతి కమలవాసిని విశ్వమాతః. పారిజాతస్య హేమసింహాసనోపరి చంద్రాననం చ శ్రీవత్సాంకితవక్షసం హరిః ఓం. విశ్వం విశ్వర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః యోగో యోగ విధానేక ప్రధాన పురుషేశ్వరః సర్వ సర్వశివస్థాను భూతాదిగ్రహ్యः స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాసనః అప్రమేయో ఋషికేశ పద్మనాభో వరప్రభుః శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రదర్శనః ఈశాన ప్రాణదం ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిః ఈశ్వరో విక్రమీ ధన్వీ మేధావి విక్రమక్రమః సురేశ శరణం శర్మ విశ్వరేతా ప్రజాభవః అత సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుతః వసుర్వసుమనా సత్య సమానమా సంహిత సమః రుద్రో విశ్వయోని శుచిశ్రవాః సర్వగ సర్వవిద్ధానో విశ్వక్సేనో జనార్దనః లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః రాజిష్ఠ భోజన భోక్త సహిష్ణు జగదానుజః ఉపేంద్రో వామన ప్రాప్తో అమోఘ శుచిరంజితః వేద్యో వైద్య సదా యోగి వీరః మాధవో మధుః మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సదాగతిః మరీచిత్తమనోహంస సువర్ణో భుజగోత్తమః అమృత్య సర్వదృక్సింహ సంధాత సంధిమాంశిరః గురుర్గురుతమో ధామ సత్య సత్య పరాక్రమః అగ్రణీ గ్రామణీ సీమా న్యాయో నేత సమీరణః ఆవర్తనో నివృతాత్మా సంవృత సంప్రమర్దనః సుప్రసాద ప్రసన్నాత్మా విశ్వదృగ్విశ్వభుగ్విభుః అసంఖ్యేయో అప్రమేయాత్మా విశిష్ట శిష్టకృత్సితిః వృషాహే వృషభో విష్ణు వృషపర్వా వృషోదరః సుహృదో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుః లోకశ్వేతో త్రిధర ప్రకాశాత్మా ప్రతాపనః అమృతా.
అమ్మ అమ్మ
ఎక్కడి నుంచి అయితే బాగుంటుంది చూడండి విజువల్ మొత్తం ఏబిఎన్ సార్ చూస్తారు మనకు వెల్విషర్ సారు.
ఆహా
చాలా మనకి ఇట్లాంటివి ఉన్నాయంటే ఎప్పుడు కార్యక్రమం రేపు కార్యక్రమం రేపు కార్యక్రమాన్ని కూడా చాలా చాలా హై వద్దులేండి, అది ఏదో నిరసన చేసినట్టు ఉంటుంది, ఎందుకంటే లాక్ చేశారు కాబట్టి.
నాయనా ఏడు కూర్చుందా, బాగుంది. రెండు ఏనుగులు ఉన్నాయి కదా అని, లేకపోతే ఓ చైర్ అక్కడ వేద్దాం ఏనుగుల మధ్యలో, ఆ పని చేయండి.
అవును స్వామి, అంతే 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 అంతే, అందుకోసమే.
లేకపోతే ఇక్కడ కూడా ఉన్నాయిగా.
అదో అక్కడ తెరిచి ఉంటారు, ఇక్కడ తెరిచి ఉంటారు, ఇబ్బంది లేదు.
తెరవకుండా ఉన్న చోట తెరుతారు. రండి చక్కగా,
అన్నా స్వామి కొంచెం అట్లా
అవన్నీ ఏం రావలే వెంకటరెడ్డి గారు.
సార్
తెరిచేసిండ్రు అద్ద డోర్ తెరిచిండ్రు వాకిలి తీయడం.
ఎలా వచ్చినా ఆనందమే, గుడి కదండి, ఏమొద్దు, చక్కగా ఆనందంగా.
కుర్చీ కుర్చీ అయినా కుర్చీ అయినా సార్ మీ సెల్ ఇస్తారా?
నానా ఆ చెరుకు రసం తేనా తెచ్చి టూ అవర్స్ అయింది.
దీంట్లో నుంచి పంపాలా?
చెరుకు రసం అయితే ఇచ్చారుగా, తాగుదామంటేనేమో గ్యాప్ లెస్ అయిపోయింది.
నా పేరు శ్రీనివాస్ గారు.
సార్ సార్ సార్
Special cultural institution, temples.
ఆహా ఆహా.
ఉదయం ఎయిట్ ఓ క్లాక్ సిక్స్ అవుతుంది.
నన్ను మీ మిగిలిన వాళ్ళు మాట్లాడకుండా ఉంటే మేము మాట్లాడతాం, ఓకేనా?
ఎవరు మాట్లాడరండి, ఎవరు మాట్లాడరు. బ్యాగ్ తీసేనా పక్కకు పక్కకు పెడదాం.
ఉండండి,
ఓకే,
మీరు తీసుకోండి. ఓకే.
కట్ చేసి తీయనా?
కట్ చేసి ఈ బిట్టు.